ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం హామీలు గత పదకొండు సంవత్సరాలుగా పది శాతం మాత్రమే అమలయ్యాయని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మీడియా కమిటీ చైర్మన్ మాజీ రాజ్యసభ సభ్యులు ఎన్ తులసిరెడ్డి తెలిపారు. నిర్మాణాత్మకమైన ప్రజా ప్రతిపక్షం ద్వారానే విభజన చట్టం వంద శాతం అమలవుతుందని చెప్పారు. జై ఆంధ్ర డెమోక్రటిక్ ఫోరం ఆధ్వర్యంలో మంగళవారం గుంటూరులోని జన చైతన్య వేదిక హాలులో అమలు కాని విభజన హామీలు, యువత వలసలు, అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ అనే అంశాలపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశానికి జై ఆంధ్ర డెమోక్రటిక్ ఫోరం కార్యదర్శి అవధానుల హరి అధ్యక్షత వహించారు. ఈ మేరకు తులసిరెడ్డి ప్రసంగిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదా ఇవ్వకుండా వెనకబడిన ఏడు జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక ప్యాకేజీ అందించకుండా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన పోలవరం ప్రాజెక్టు ఎత్తును తగ్గించడం ద్వారా ఏపీకే అన్యాయం చేసిందని చెప్పారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి why Netaji, Congress party రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ M L A Sheikh Mastan Vali, professor D A R Subrahmanyam, professor N Venugopalarao, professor Vijay Kumar, doctor Kolla Rajamohan, Jai Andhra democratic forum అధ్యక్షులు మేడా శ్రీనివాస్, డాక్టర్ టి సేవాకుమార్, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరవి వినయ్ కుమార్, ప్రోగ్రెసివ్ ఫోరం అధ్యక్షులు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చింది గోరంత, ఇవ్వాల్సింది కొండంత, ఇచ్చింది గోరంత. ఇంతకుముందు వారు చెప్పినట్లు గతంలో రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే శక్తి లేకపోవచ్చు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి కానీ, కానీ ఇప్పుడు ఆ అవకాశం వచ్చింది. కేంద్రంలో మీరే ఉన్నారు, రాష్ట్రంలో మీరే ఉన్నారు. రాష్ట్రంలో టీడీపీ మీద ఆధారపడి బీజేపీ మనుగడ సాగించే పరిస్థితిలో కేంద్రం ఉంది కాబట్టి this is the golden period. ఇవి సాధించుకునే దానికి ప్రతి ఒక్కటి ఇవి మన హక్కు, భిక్షగా. కాబట్టి
అలా కంప్లీట్ చేయండి. Okay, time frame.
కాబట్టి ఇది ఓవరాల్గా, కాబట్టి ఇది సరైన సమయం. అటు పోరాటాల ద్వారా మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఒత్తిడి తేవాలి. ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా ఈ కోణంలో ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.